ipl 2025 సీజన్లో వరుస పరాజయాలతో చతికిల పడిన sunrisers hyderabad జట్టు మరో కీలక పోరుకు సిద్ధమైపోయింది. శనివారం ఉప్పల్ వేదికగా పంజాబ్ కింగ్స్తో తలపడబోతుంటే ప్లే ఆఫ్ ఆశలు సజీవంగా ఉండాలంటే ఈ మ్యాచ్లో గెలవడం సన్ రైజర్స్కు అత్యంత కీలకం కాబోతుంది. వరుసగా 4 మ్యాచ్లు ఓడి తీవ్ర నిరాశలో ఉన్న జట్టు ఈ మ్యాచ్లో గెలిచినట్లయితే రెట్టించిన ఆత్మవిశ్వాసంతో మళ్లీ విజయాల బాట పట్టే అవకాశం అయితే ఉంది. ఓపెనర్లు ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మల వైఫల్యం జట్టుకు తీవ్ర నష్టాన్ని చేస్తుంటే ఈ ఇద్దరు విధ్వంసకర బ్యాటింగ్తో చెలరేగితేనే జట్టు తిరిగి విజయాల బాట పట్టబోతుంది. అదేవిధంగా నితీష్ కుమార్ రెడ్డితో పాటు మిడిల్ ఆర్డర్లు ఇషాన్ కిషన్, అదేవిధంగా హెన్రిచ్ క్లాసిన్ తమ వంతు బ్యాటింగ్ పాత్రను పోషిస్తేనే జట్టు భారీ స్కోర్ చేసి మరొక విజయాన్ని అందుకునే అవకాశం ఉంది. మరోవైపు పంజాబ్ కింగ్స్ 4 మ్యాచ్ల్లో 3 మ్యాచ్లు గెలిచి మంచి జోష్లో ఉండగా హైదరాబాద్ తరహాలోనే ఆ టీంలో కూడా విధ్వంసకర ప్లేయర్స్ ఉన్నారు. బౌలింగ్ విభాగం కూడా పటిష్టంగానే ఉంది. ఫీల్డింగ్ కాస్త మెరుగుపరుచుకుంటే ఆ జట్టుకు తిరుగుండకపోవచ్చు. ఈ క్రమంలోనే పంజాబ్ జట్టును తక్కువ అంచనా వేస్తే మాత్రం హైదరాబాద్ జట్టు మరో ఓటమిని కొని తెచ్చుకోవడం ఖాయంగా కనిపిస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఆడాల్సిన అవసరం ఉంది. ఇక sunrisers జట్టుకు సంబంధించి చూసుకున్నట్లయితే ఈ మ్యాచ్లో కొన్ని మార్పులతో బరిలో దిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా గత మ్యాచ్లో భారీగా పరుగులు సమర్పించుకుని ఓటమికి కారణమైన సిమర్జిత్ సింగ్ స్థానంలో మరొక ప్లేయర్ని తీసుకోవచ్చు. రాహుల్ చారు ప్లేయింగ్ 11కి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా జ్వరం నుంచి కోలుకున్నట్లయితే హర్షల్ పటేల్ జయదేవ్ ఉనద్కట్ స్థానంలో బరిలో దిగబోతున్నాడు. వరుస విజయాలతో జోరు మీదున్న పంజాబ్ను ఓడించాలంటే హైదరాబాద్ జట్టు అన్ని విభాగాల్లో రాణించాల్సిన అవసరం ఉంది. ఓన్లీ బ్యాటింగ్ పైన ఆధారపడితే మాత్రం కష్టం అవ్వచ్చు. ఎందుకంటే పంజాబ్ జట్లు కూడా భారీ హిట్టర్లు ఉన్నారు. బౌలింగ్ మెరుగుపరుచుకున్నప్పుడే పంజాబ్ పైన హైదరాబాద్ జట్టు విజయం సాధించడానికి ఎక్కువ అవకాశాలు ఉండవచ్చు. మొత్తంగా పంజాబ్తో జరగబోయే మ్యాచ్లో హైదరాబాద్ జట్టుకు సంబంధించిన ప్లేయింగ్ 11 ఈ విధంగా ఉండవచ్చు.